ఎండాకాలం వచ్చిందంటే perugu thodu వేసుకుంటాం కదా, నేను ఎట్లయితేనో చూసి నచ్చితే మీరు కూడా చేసుకోండి. అర లీటర్ బర్రె పాలు, చిక్కటి పాలు కాగబెట్టుకోవాలి. పోయొద్దు, ఇక ఇట్లా మసలాలి, మంచిగా మసలాలి. పాలు అట్టు పోనీయద్దు, పొంగనీయద్దు. ఇక ఇట్లా మసలాలి, మంచిగా మసిల్ని ఇక దించుకోవాలి. చల్లారాలి పాలు. గోరవెచ్చగా అయినాక వేసుకోవాలి తోడు. పాలు గోరవెచ్చగా అయినాయి. గోరవెచ్చటి పాలు ఇక గురిగిలో పోసుకోవాలి. మేము గురిగిల్లే తోడు వేసుకుంటాం. ఒక చెంచాడంతా పెరిగేసుకోవాలి, తోడవుతుంది. ఇలా సాయంత్రం వేస్తేనే పొద్దుగల వరకు తోడవుతుంది. ఒక రోజుకు తోడైంది. ఇక గడ్డల గడ్డలు అవుతుంది. పెరుగన్నం మామిడికాయ తొక్కేసుకొని తినాలి. ఎండాకాలం చల్లదనం. మీరు కూడా కుండల్లో వేసుకోరు perugu thodu, ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా చేసుకోరు, నాకు సపోర్ట్ చేయండి.